ఏప్రిల్ నెలకు సంబంధించి ఏప్రిల్ నెలలో భాగంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం సో మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెలలో ఇచ్చే ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్ ఆరో తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తున్నట్టుగా తెలియజేస్తున్నారన్నమాట. ఏప్రిల్ ఆరు నుంచి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ కాబోతూ ఉన్నాయి. అయితే కొత్త ఏడాది అయినప్పటికీ కూడా కొత్త ఏడాది వచ్చినప్పటికీ కూడా ఆసరా పెన్షన్ డబ్బులు పెంచకపోవడంతో సో ఆ లబ్ధిదారులు ఆల్రెడీ తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. కనీసం ఈ అసెంబ్లీ సమావేశాల్లో అన్న ఆసరా పెన్షన్ డబ్బులు పెంపు అయితే ఉంటుందని, ఉగాది కానుకగా ఎలా అయితే పెంచుతారని చెప్పేసి అందరూ ఎదురైతే చూశారు. కానీ ఆశలు అయితే అడియాసలు అయితే అయినాయి అనమాట. సో మనకి ఏప్రిల్ నెల ఆరో తారీఖున ఆసరా పెన్షన్ డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. అందుకే మనం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఏదైతే ప్రస్తుతం అయితే డబ్బులు ఇస్తున్నారో ఆ డబ్బులు అయితే పంపిణీ అయితే చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే తాజా సమాచారం అయితే ఇచ్చింది ఆసరా పెన్షన్లకు సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.